హలో అండి, అందరికీ కూడా ముందుగా హ్యాపీ సంక్రాంతి ఇన్ అడ్వాన్స్, అలాగే హ్యాపీ భోగి. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా భోగి ముందు రోజే మా ఊర్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు జరిగాయి. మా ఊర్లో యూత్ అసోసియేషన్ అనే ఒక గ్రూప్ ఉంటుందన్నమాట. అందులో యూత్ కుర్రోళ్ళందరూ పనిచేస్తూ ఉంటారు కలిసిమెలిసి ఊరు కోసం. చిన్న ముగ్గు వేస్తానని చెప్పి ఎంత పెద్ద ముగ్గు వేసానో తెలుసా? వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ చాలా పెద్ద ముగ్గు, చాలా టైం పట్టింది. లాస్ట్కి పూర్తి చేయలేకపోయాను. ముగ్గు చుట్టూ కలర్ వేస్తారు కదా అండి, అది వేసేసాక నా ముగ్గు కంప్లీట్ అవుతుంది. బట్ నాకు అంత టైం లేక వేయలేకపోయాను. బట్ ఇదైతే మా ఫ్రెండ్ దివ్య వాళ్ళు వేసిన ముగ్గు, ఇదైతే మా చెల్లి వేసిన ముగ్గు. వీళ్ళందరూ కూడా ఇంకా ఊర్లో ఉన్న అమ్మాయిలందరూ చిన్న చిన్న పిల్లలు కూడా చాలా క్యూట్గా వేశారు. మొత్తానికైతే మా ఊర్లో ఈ రోజు ముగ్గుల పోటీ కంప్లీట్ అయింది. ఎవరికి ఫస్ట్ వచ్చింది, ఎవరికి సెకండ్ వచ్చింది అనేది నేను రేపు చెప్తాను, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి. రేపే అనౌన్స్ చేస్తారు ఎవరికి ఫస్ట్ వచ్చింది అనేది. నెక్స్ట్ అయితే మ్యూజికల్ చైర్, అలానే లెమన్ అండ్ స్పూన్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. సబ్స్క్రైబ్.